పేద ప్రజలకు రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యం అందజేస్తామన్న వాగ్దానాన్ని నిలబెట్టుకున్న నేపథ్యంలో సీఎం చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ బూర్గంపాడు మండల నాయకులు సారపాక సెంటర్లో ఆయన చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ పేదలకు సంక్షేమ పథకాలు అందించడంలో రేవంత్ రెడ్డి ముందంజలో ఉన్నారని ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తూ సంక్షేమ పథకాలు అందజేస్తున్న నేపథ్యంలో హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో మండల అధ్యక్షుడు దుర్గంపూడి కృష్ణారెడ్డి, ఇంగువ రమేష్, చెల్లా వెంకటనారాయణ, చక్రవర్తి వారాలు, వేణు కోమటిరెడ్డి, మోహన్ రెడ్డి, బద్దం రమేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నలుగురు నాకు మా వాడు లేడు.
నలుగురు. ఎందుకు లేడు?
రెండు నెలలు పోసారు యాద దింగారు, ఇంతవరకు అది పెడతనే ఉన్నా రావట్లేదు.
మరి వాడిని పెట్టాలి, వాడు తంబేయాలి కదా.
పెట్టండి పెట్టండి.
వాడు తంబేస్తే పని అయిపోయింది.
అంతేనా?
నేను రెండు సార్లు తంబేసింది.
తీ తీ దా ఎన్ని
ఇరవై నాలుగు.
పెట్టు
రానియండి. రెండు బాగానే ఉంటాను.
పెట్టు పెట్టు పెట్టు.
ఇంక రెండు పోయి, ఇంక రెండు పోయి.
ఉమ్.
ఇంకా వెనక్కి రావాలి.
అటు నుంచి
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సన్నబియ్యం ఇచ్చిన రేవంత్ రెడ్డి గారికి thanks, శుభాకాంక్షలు. నిరుపేదలకు సన్నబియ్యం ఇచ్చిన రేవంత్ రెడ్డి గారికి, నిరుపేదలకు సన్నబియ్యం ఇచ్చిన రేవంత్ రెడ్డి గారికి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వెనక్కి రా కొద్దిగా.
ప్రోటోకాల్ ఉన్న వాళ్ళు కవర్ చేస్తే బాగుంది. ఇప్పుడు ఇవ్వచ్చు కదా రమేష్.
నేను ఎప్పుడో చెప్పా, సోషల్ మీడియా కోఆర్డినేటర్ని పెట్టుకోండి అని. సోషల్ మీడియా కోఆర్డినేటర్ పెట్టుకుంటే
శంకర్ ఉన్నాడు, మరి ఏమైంది?
ప్రోటోకాల్ కాదుగా.
దులుపుదాం అంటే కౌంటర్ ఇవ్వాలి వాళ్ళు
బండిలో ఉంది చూడు, నేను పంపిస్తలే నీకు.
ఏదైనా ఇదే
కానీ ఉన్నాయి వచ్చినాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక సెంటర్లో మన ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. కారణం ఏమంటే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన దగ్గర నుంచి అనేక సార్లు, అనేక పర్యాలు ఎంతోమంది మీకు తెలుసు, సన్న బియ్యం ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అని చెప్పారు. కానీ ఇచ్చింది లేదు, చేసింది లేదు. కానీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం మన రాష్ట్రం మన చేతిలోకి తీసుకున్నప్పటి నుంచి లో బడ్జెట్లో అందజేశారు. ఆ విధంగా దాన్ని సవరించుకుంటూ ఒక్కొక్క పథకాన్ని ముందుకు తీసుకెళ్తూ ఈరోజు సన్న బియ్యాన్ని పేద ప్రజలకు అందజేసి ప్రతి ఇంట్లో ఆనందాన్ని వెల్లివెరవడానికి కారణమైన రేవంత్ రెడ్డి గారికి మా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా కృతజ్ఞతలు పెద్ద ఎత్తున తెలియజేస్తున్నారు. ఈ రోజు సన్న బియ్యం స్టోర్లలో వచ్చినాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అర్హత గల వాళ్ళందరూ తీసుకోవాలని తీసుకుంటారని చాలా సంతోషంగా గడుపుతారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా మీరు గమనించండి, మన ప్రభుత్వం వచ్చింది సంవత్సరం మీద నాలుగు నెలలు ఐదు నెలలు అవుతుంది. అయినా కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి సవరించుకుంటూ పూర్తి చేసుకుంటూ అందరి చేత ఏదైతే మన మిత్రులు చెప్పినట్టుగా ప్రియతమ నాయకులు, కాంగ్రెస్ అంటే గుర్తొచ్చేటువంటి మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి తర్వాత అంతటి పేరు వస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దాన్ని ఓరవలేక అనేక విధాలుగా ఎక్కడెక్కడ మైనస్ చేయాలో, ఎలా మైనస్ చేయాలో చూసుకుంటూ దాన్ని ఆ విధంగా మైనస్ చేసుకుంటూ ప్రభుత్వం వేస్ట్ అని చెప్పుకుంటూ పోతున్న నాయకులందరూ కూడా గమనించాలి. మేము ఇచ్చినటువంటి బడ్జెట్ ఏమున్నది, మేము ప్రభుత్వం తెలంగాణ ఏర్పడినప్పుడు వచ్చినటువంటి బడ్జెట్ ఏమున్నది, ఇప్పుడు లో బడ్జెట్లో పెట్టారు, అప్పుల కుంపటిగా మార్చారు. అయినా కానీ ఒక్కొక్కటి అధిగమించుకుంటూ దాన్ని బయటికి తీసుకున్న రేవంత్ రెడ్డి గారికి ఎంతైనా మేమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇంకొక వన్ సంవత్సరం రెండు సంవత్సరాల్లో ఎవరైతే ఇప్పుడు అందరూ ద్వేషి అనేక రకాలుగా ఆయన్ని ప్రభుత్వాన్ని మభ్యపెట్టుకుంటూ ముందుకు తీసుకెళ్తారు, అందరూ కూడా నోరు మూసుకునేటువంటి సమయం ఆసన్నమవుతుంది. ఒక్క ఆరు నెలలు లేదా సంవత్సరం అయితే చూడండి, రాష్ట్రంలోనే మన భారతదేశంలోనే ఒక్క వ్యక్తి, ఒక్క ముఖ్యమంత్రి ఎవరు ఉన్నంటే రేవంత్ రెడ్డి గారు అనేటటువంటి పదాన్ని మనందరం తీసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమవుతుంది. జై రేవంత్ రెడ్డి, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఓకే.
రోజు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు అన్నమాట ప్రకారము సన్న బియ్యము ఈ ఏప్రిల్ ఒకటో తారీఖున ఇవ్వటం జరిగింది. అనుకున్న అన్నీ కూడా గ్యారంటీలు, ఆరు గ్యారంటీలలో ఐదు ఐదు అమలయ్యాయి. ఒకదాని అమ్మటి ఒకటి చేసుకుంటూ పోతున్నారు. టీఆర్ఎస్ అనే దద్దమ్మలు అవాకులు చవాకులు పేలుతున్నారు. పేదలకి మేము ఏం చేశాము అని చెప్పే టీఆర్ఎస్ వాళ్ళు ఏదైనా ఒక్కటి సమాధానం చెప్పగలిగితే చాలా సంతోషిస్తాము. ఏమైనా చేయకుండా ఇవాళ చేసే ప్రభుత్వాన్ని విమర్శించటం అది పద్ధతి కాదని నేను మనం చేసుకుంటున్నాను.
మండల ప్రెసిడెంట్ కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో మరి నిరుపేదలు ఏదైతే సన్నబియ్యం ఆరు పథకాల్లో భాగంగా సన్నబియ్యం ఈరోజు ఏప్రిల్ ఫస్ట్ తారీఖున పెద్దలు రేవంత్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మరియు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నిన్న లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. ఈరోజు మండలంలో ఉన్నటువంటి రేషన్ షాపులన్నీ కూడా ఈ రోజు నుంచే ఇస్తున్నారు సన్నబియ్యం. నిరుపేదలకి మంచి వరం ఇది. బీద బిక్కి ఇవాళ యాభై అరవై రూపాయలు ఉన్నటువంటి బియ్యాన్ని స్టోర్లో ఉచితంగా ఇస్తున్నారంటే చాలా ఆనందదాయకమైన విషయం. మరి ఇప్పుడు ఈ రోజు ఇచ్చినటువంటి కంప్లైంట్లో టీఆర్ఎస్ నాయ నాయకులు కానీ కార్యకర్తలు కానీ గతంలో వాళ్ళు ఏం చేశారు, ఎవరికి ఏం చేశారు అనేది ఒక వైట్ పేపర్ మీద ప్రకటిద్దాం. మీరు ప్రకటించండి, మేము ప్రకటిస్తాం. ఇది తప్పుడు విధానంలో తప్పుడు ఆలోచనతోని స్టేషన్లో ముందు ఫోటోలు దిగితే సరిపోతుంది, ఇది కరెక్ట్ కాదు. ఒకసారి ఆలోచించుకోండి. ఇవాళ దళితులు అన్నారు, దళితులకి ఇవ్వలేదు, ఎక్కడో అరాకొరా ఇచ్చి మొత్తం మోసం చేశారు అన్ని అన్ని రంగాల్లో. ఇవాళ రేపు రాజీవ్ అవకాశంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకి నియోజకవర్గానికి ఐదు వేల మందికి మా బీసీలు కానీ మా ఎస్టీలు కానీ మా ఎస్సీలు కానీ మైనార్టీలకి పిల్లలకి ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు చేశారు, ఫీజు రిమెంబర్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. ఇవాళ అదే రేవంత్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు లాగా మళ్ళీ రెండో రాజశేఖర రెడ్డి లాగా ఇవాళ పథకాలు పునరుద్ధరిస్తున్నారు ఒకదానికొకటి ఒకదానికొకటి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మేమందరం కూడా దాన్ని కట్టుబడి పనిచేస్తాం. నమస్తే.
స్టేషన్లో చేసిన విధాయకము వాళ్ళు ప్రజలకి ఏమి చేశారనేది గుర్తుంచుకొని పది సంవత్సరాల్లో ఉంటే ఇవాళ ఫిర్యాదులు చేయొచ్చు. ఏదన్నా పేద ప్రజలకి ఒక్కటి మేము చేశాము, ఫలాని లబ్ధి పొందారు అనేది గిన టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు, టీఆర్ఎస్ నాయకులు గిన ఉంటే వాళ్ళకి అప్పుడు చేయాలి. కానీ ఇవాళ ప్రజలేం వాళ్ళని గౌరవించరు. వాళ్ళకేదో అనుకుంటున్నారు, అదో ఇదో చేసి ఉన్నదో లేదో చెప్తే మాకేదో లబ్ధి పొందుదాం అనుకుంటున్నారు. అలాంటిదేం ప్రజలు అంత అమాయకులు గారు. అంటే వాళ్ళు పది సంవత్సరాలు చేసింది గుండు సున్నా పేద ప్రజలకి. అలాంటి విషయాలు వాళ్ళు మానుకోవాలి. ఇంకోసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది, చేసేదానికి మంచి పనులు చేస్తుంది అనేది సపోర్ట్ చేయటం దళిత ముఖ్యమంత్రి చేస్తామని చెయ్యలేదు. ఇవాళ దళిత ఉప ముఖ్యమంత్రిని కాంగ్రెస్ పార్టీ చేసింది. మూడు ఎకరాల భూమి ఇస్తామని ఇవ్వలేదు. చెప్పిన దాంట్లో పేదలకు ఏదైనా వాళ్ళు ఫలాన్ని మేము చేసామనేది ఒకటి చెప్తే దానికి మేము సిద్ధంగా ఉన్నాం ఎదుర్కోవటానికి.
దీని విషయంలో మీరు ముందస్తు కార్యాచరణ ఏమైనా చేయాలనుకుంటున్నారు?
ముందస్తు
ముందస్తు కార్యాచరణ ఏమైనా చేయాలనుకుంటున్నారా?
ఇంకోసారి వాళ్ళు ఏదన్నా చేస్తే.
ఇంకోసారి.
ఇంకొకసారిగా వాళ్ళు ఇలాంటివి చేస్తే వాళ్ళకి ధీటుగా కార్యక్రమాలు చేయడం జరుగుతున్నది.
సన్న బియ్యం తినగలుగుతున్నాం. పది సంవత్సరాలు బట్టి టీఆర్ఎస్ ప్రభుత్వంలో దొడ్డు బియ్యం తినలేక, అందులో ఉన్న రాళ్ళు ఏరుకోలేక మాకు ఎంత ఇబ్బంది అయ్యేది. ఇప్పుడు డెబ్బై ఐదు రూపాయలు సన్న బియ్యం ఇస్తున్నారంటే మాకు ఎంతో ఆనందంగా ఉంది. దయచేసి టీఆర్ఎస్ వాళ్ళు పది సంవత్సరాలు ఏం చేశారో, మీకు ఏముందో, మీరు ఏం చేయగలిగారో, మీ చేతన పని చేసినామని మీరు గుండెల మీద చేసుకొని మా కాంగ్రెస్ ప్రభుత్వంలో మేము ఇది పని చేసినామని దమ్మున్న వాళ్ళు, ధైర్యంగా ఉన్న వాళ్ళు అయితే మాకు దగ్గరకు వచ్చి మీకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయలేదు, మీ టీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసినామని దమ్మున్న టీఆర్ఎస్ నాయకులు ఎవరైనా సరే, కార్యకర్తలైనా సరే, మీ కాంగ్రెస్ కార్యకర్తలైనా ధైర్యంగా చెప్పుకోగలుగుతున్నాం. మా రేవంత్ రెడ్డి గారు మాకు అన్ని అవకాశాలు ఇస్తున్నారు. రాబోయే టైంలో కూడా అన్ని అవకాశాలు వస్తాయి. మా ఎస్టీ వాళ్ళ సూచి కూడా మీ టీఆర్ఎస్ వాళ్ళు గుర్తు తెచ్చుకోవాల్సిందిగా కోరుతున్నాం. మీరు పోయి కేసులు పెట్టుకోవడం కాదు, అది కాదు. మీ చేతనైన పని పది సంవత్సరాలు ఏళ్ళలేకపోయారు, మీ చేతకాని పనిలో ఏం చేయలేకపోయారు. మీది అది పోయి స్టేషన్లో పోయి చెప్పుకోవడం గొప్పతనం కాదు. మీ చేసిన పథకాలన్నీ చూసి ప్రజలు తింటున్నారు. అన్ని పథకాలు ఆ పథకాలను చూసి మీరు సంతోషపడాలి తప్ప మీరేది కాంగ్రెస్ చేయట్లేదు, మాకేం చేసి పెట్టలేదు, మేము ఏం తినలేదు, చేయలేదు, మీరు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎలగదీసినాం పలగదీసినాం అంటున్నారు. పంచాయతీలో ఎలగదీసింది లేదు, పెట్టింది లేదు. ఇక నుండి బుద్ధి తెచ్చుకొని ఈ ఐదు సంవత్సరాలలో మా రేవంత్ రెడ్డి గారు మంచి పనులు చేయబోతారు. ఇక త్వరలో కూడా మహిళలకు ఐదు వేల రెండు వేల ఐదు వందలు కూడా ఇవ్వబోతున్నారు. రేషన్ కార్డులు కూడా వచ్చిన నెలలో.
నందుకు చాలా ఆనందించాలి. అయితే మన పిసిసి ఆదేశాల మేరకు డిసిసి గారు ఇచ్చిన ఆదేశాలు, మన పాయం వెంకటేశ్వర గారు ఎమ్మెల్యే గారు ఇచ్చిన సూచనల మేరకు ఈరోజు జరుపుకుంటున్న సన్న బియ్యం కార్యక్రమానికి ఇచ్చేసిన కార్యకర్తలు మరియు కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్సుమాంజలు. ఈరోజు ఇది చాలా ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం. ఎందుకంటే శతాబ్దాల నుంచి కూడా ఈ యొక్క కళ నెరవేరకుండా ఉన్నది. ఎప్పుడు కూడా దొడ్డు బియ్యం దొడ్డు బియ్యం అని తిన్నారు కానీ పేద ప్రజలు ఇప్పటివరకు సన్న బియ్యం అనేది వాళ్ళు ఎప్పుడు చూడలేదు. ఈరోజు ఈ రేవంత్ రెడ్డి సర్కారు, మళ్ళీ భట్టి విక్రమార్క జోడెద్దుల సర్కారు ఇద్దరూ కలిపి కూడా ఈ యొక్క సన్న బియ్యం కార్యక్రమాన్ని ఇది కార్యక్రమాన్ని పెట్టడం చాలా సంతోషదాయకం. డెబ్బై రూపాయలు ఖరీదు చేసే ఈ సన్న బియ్యం కార్యక్రమాన్ని ఈరోజు మనం తెలంగాణ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు, పేద ప్రజలందరూ కూడా. ఇలాగే ఇంకా పేద ప్రజలకి సంబంధించి చాలా కార్యక్రమాలు మన రేవంత్ రెడ్డి సర్కారు ప్రవేశపెట్టారు. అవి అంచెలంచెల వారీగా కూడా మనం చూస్తూనే ఉన్నాం, అన్నీ కూడా నెరవేరుస్తున్నారు. కాబట్టి మన పేద ప్రజల కోసమే ఈ కాంగ్రెస్ పార్టీ ఉంది, పేద ప్రజల కోసమే ఈ ఇందిరమ్మ రాజ్యం ఉంది. ఇందిరాగాంధీ గారు కన్న కలలు దేశ్ బచావో, గరీబ్ హటావో దేశ్ బచావో అన్న నినాదాన్ని ఈ జోడెద్దుల సర్కారు రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు ఇద్దరు కూడా దాన్ని వారు దానికి న్యాయం చేస్తున్నారు. అదే ఇందిరాగాంధీ గారి యొక్క స్వప్నాన్ని కూడా వీళ్ళు నిజం చేస్తారని నేను ఆకాంక్షిస్తూ మండల ప్రజలకి, మండల నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని నాకు ఇచ్చిన మన గౌరంపూడి కృష్ణారెడ్డి గారికి thanks చెప్తూ ముగిస్తాను.
జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి.
జై హింద్, జై కాంగ్రెస్.
రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి సన్న బియ్యం పంపిణీ చేయడం జరుగుతుంది. ఏదైతే ఎన్నికల ముందు ఆరు గ్యారంటీల పథకాలు పథకాలు మనం ఆరు ఆరు గ్యారంటీలు ఇచ్చిన క్రమంలో ఆరు గ్యారంటీల్లో ముందుగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన మొదటి రోజే రెండు గ్యారంటీలు అమలు చేసి అమలు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీదని ఈ సభ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే.